జై వాసవి మాతాకి జై. అవనిలోన భువనేశ్వరి నీవేనా, ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా. అవనిలోన భువనేశ్వరి నీవేనా, ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా. విశ్వమంతా నీవేనా, ఈ విశ్వమంతా నీవేనా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, అఖిలాండేశ్వరి అంబా పరమేశ్వరి, అఖిలాండేశ్వరి అంబా పరమేశ్వరి, అవనిలోన భువనేశ్వరి నీవేనా, ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా. పెనుగొండలోన నీవేనా, మా కొత్తపేట న్యూ మారుతి నగర్లోన నీవేనా. పెనుగొండ నీవేనా, మా కొత్తపేట న్యూ మారుతి నగరులోన నీవేనా. కొత్తపేట న్యూ మారుతి నగరులోన నీవేనా. అవనిలోన భువనేశ్వరి నీవేనా, ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా. కొల్లాపూర్ మహాలక్ష్మి నీవేనా, ఉజ్జయిని మహంకాళి నీవేనా. కొల్లాపూర్ మహాలక్ష్మి నీవేనా, ఉజ్జయిని మహంకాళి నీవేనా. అవనిలోన భువనేశ్వరి నీవేనా, ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా. విశ్వమంతా నీవేనా, ఈ విశ్వమంతా నీవేనా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, అఖిలాండేశ్వరి అంబా పరమేశ్వరి, అవనిలోన భువనేశ్వరి నీవేనా, ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా. పెనుగొండలోన నీవేనా, మా కొత్తపేట న్యూమతి నగరులోన నీవేనా. కొత్తపేట న్యూమతి నగరులోన నీవేనా. అవనిలోన అవనిలోన భువనేశ్వరి నీవేనా, ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా. కొల్లాపూర్ మహాలక్ష్మి నీవేనా, ఉజ్జయిని మహంకాళి నీవేనా. కలకత్తా మహాకాళి నీవేనా, గోలుకొండ జగదంబు నీవేనా. కలకత్తా మహంకాళి నీవేనా, గోలుకొండ జగదాంబవు నీవేనా? జై జై వాసవి, జయ జయ ఓ వాసవి, జై జై వాసవి, జయ జయ ఓ వాసవి. అవనిలోన భువనేశ్వరి నీవేనా? జగతిలోన జగన్మాత నీవేనా? హై! అవనిలోన భువనేశ్వరి నీవేనా? ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా? జై జై వాసవి, జై జయ ఓ వాసవి, జై జై వాసవి, జయ జయ ఓ వాసవి. పెనుగొండలోన నీవేనా? మా కొత్తపేట న్యూమాతిలోనో నీవేనా? కొత్తపేట న్యూమాతి నగర్లోన నీవే, అవనిలోన భువనేశ్వరి నీవేనా? ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా? హే! అవనిలోన భువనేశ్వరి నీవేనా? ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా? హే! అవనిలోన భువనేశ్వరి నీవేనా? ఈ జగతిలోన జగన్మాతవు నీవేనా? జై వాసవి మాతాకి జై.